ఈరోజు ఈస్టర్ సందర్భంగా ఓ మంచి సువార్తని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. కొన్ని రాజకీయ రాబందులు కూడా ఈ ప్రచారాల్లో దూరే, వాళ్ళ రాజకీయ ఎజెండా వాళ్ళకుంది. కౌంటర్ వీడియోస్ మాత్రమే కాదు, ఒక షార్ట్ ఫిల్మ్ రూపంలో చేయగలిగితేనే దానికి ధీటుగా. నమస్తే, ఈరోజు ఈస్టర్ సందర్భంగా ఓ మంచి సువార్తని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. సువార్త అంటే కేవలం క్రైస్తవులకు సంబంధించిందని కాదు, మంచి వార్త. సు అంటే మంచి, వార్త అంటే న్యూస్. ఏమిటా మంచి వార్త అని అంటే, మొన్న మన ఛానల్లో ఒక పోల్ పెట్టాం. ఏంటి ఆ పోలు? పాస్టర్ ప్రవీణ్ యాక్సిడెంట్ ఘటన, మతమార్పిడి ముఠాలు, రాజకీయ రాబందులు hindu సమాజంపై చేసిన చేస్తున్న కుట్రల గురించి ప్రజల అవగాహన కొరకు శివశక్తి నుంచి ఒక లఘు చిత్రం నిర్మించవలసిన అవసరం ఉంది అని భావిస్తున్నారా? రెండు ఆప్షన్స్ ఇచ్చాం. ఒకటి ఉంది, రెండు అవసరం లేదు అని చెప్పి. ఈ పోల్లో 12,000 మంది సుమారుగా ఓట్లేశారు. అవసరం ఉంది అని చెప్పి 94% మంది, అవసరం లేదు అని చెప్పి 6% మంది చెప్పారు. అయితే ఈ విషయంలో నా అభిప్రాయం ఏమిటి అంటే, ప్రవీణ్ ఇష్యూ మీద షార్ట్ ఫిల్మ్ చేయాల్సిన అవసరం ఉందా లేదా అనే విషయంలో నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటి అని మీరు అడిగితే కనుక బాగా ఉంది అని నేను చెప్తాను. ఎందుకు అని అంటే ఒక వీడియో చూపిస్తాను చూడండి.
ఈరోజు భారతదేశం అన్ని దేశాల కంటే రిలీజియస్ మైనారిటీస్ పైన ఒత్తిడి తీసుకుని రావటంలో, వారిని హింసించడంలో ప్రపంచంలో ర్యాంక్ నంబర్ 1 మనం. నంబర్ 1 ర్యాంక్ మనమే. మొన్నే వచ్చింది. రిలీజియస్ మైనారిటీస్ అంటే మనమే. మనలను హింసించటంలో భారతదేశం నంబర్ 1. పాకిస్తాన్ కాదు, ఆఫ్ఘనిస్తాన్ కాదు, సోమాలియా కాదు, ఎవరు కాదు, భారతదేశం.
ఇది ప్రవీణ్ పగడాల బ్రతికున్నప్పుడు మాట్లాడిన వీడియో అది. ఆయన వాయిస్ ఓవర్ని వేసి ఆయన చనిపోయినప్పుడు, యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆయన డెడ్ బాడీకి సంబంధించినటువంటి విజువల్స్ వేశారు. ఈ షార్ట్ని 48 లక్షల మంది చూశారు ఆ ఛానల్లో. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ప్రవీణ్ పగడాల గారికి కేవలం హిందుత్వం మీద మాత్రమే ద్వేషం లేదు, ఈ దేశం మీద కూడా ఆయనకు వ్యతిరేకత ఉంది. హిందుత్వాన్ని, భారతదేశాన్ని రెండింటిని కలిపి ఆయన క్రిటిసైజ్ చేస్తూ ఉంటాడు. ఇంకా చెప్పాలంటే ఈ దేశాన్ని దోచుకున్నటువంటి బ్రిటిషర్స్ గొప్పవాళ్ళు అని కూడా చెప్తూ ఉంటాడు. లేటెస్ట్ సెమినార్లో కూడా ఆ విషయం చెప్పాడు. కాబట్టి ఆయనకున్నటువంటి ఈ దేశం మీద విద్వేషాన్ని చాలామంది క్రైస్తవుల్లో నాటాడు ఆయన. సరే, ఆయన చనిపోయిన వ్యక్తి గురించి మనం అంతకన్నా ఎక్కువ మాట్లాడుకోవద్దు. పాయింట్ ఏంటంటే, ఇక్కడ ఓవరాల్గా హిందుత్వం మీద ద్వేషంతో భారతదేశానికి కూడా వీళ్ళు శత్రువులుగా తయారైపోతున్నారు. ప్రపంచంలో రిలీజియస్ మైనారిటీ పీపుల్ని హింసించడంలో భారతదేశం నెంబర్ 1 అంట. అన్ని మతాలతో పోలిస్తే కేవలం హిందుత్వంలోనే పరమత సహనం ఉంది అనే విషయం ప్రపంచం అంతటికీ తెలిసిందే. అది ఉంది కాబట్టే విదేశాల నుంచి, ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి మతాలు ఇక్కడ తమ స్థావరాలను ఏర్పాటు చేసుకోగలిగాయి. ఈరోజు క్రైస్తవ మతాన్ని తీసుకోండి, కొన్ని కోట్ల ఎకరాల భూములు వాళ్ళ కింద ఉన్నాయి. ఇస్లాం మతం తీసుకోండి, వక్ఫ్ భూములు కొన్ని కోట్లాది ఎకరాలు ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు సహకరించకుండా, వీళ్ళు వాళ్ళని ఆదరించకుండా ఇదంతా జరిగిందా? అలాగే ఓ 10-15 కోట్ల మంది క్రైస్తవులు ఉంటారు ఈరోజు భారతదేశంలో. ఒక 20-25 కోట్ల మంది ముస్లింలు ఉంటారు. సుమారుగా ఒక 40 కోట్ల మంది ప్రజలు ఈ రెండు మతాల్లో ఉన్నారు. అనాదిగా ఈ దేశంలో హిందుత్వం మాత్రమే ఉంది కదా. మరి 40 కోట్ల మంది ప్రజలు వీళ్ళు మత మార్పిడి చేయగలిగారంటే ఎంత సహనం కలిగిన వారు. అదే మీరు ఆఫ్ఘనిస్తాన్ పోయి తాలిబాన్లకి సువార్త చెప్పి వాళ్ళ మత మార్పిడి చేయగలరా ఈ పాస్టర్లు, క్రైస్తవులు? ఇప్పుడు హిందువులకి చెప్తున్నట్లుగా, హిందువుల ఇళ్లలో దూరి ప్రచారం చేస్తున్నట్లుగా పాకిస్తాన్లో ముస్లింలకి సువార్త చెప్పగలరా వీళ్ళు? మత మార్పిడి చేయగలరా? ఎందుకు బంగ్లాదేశ్ పోండి. ఇప్పుడు బంగ్లాదేశ్లో ప్రస్తుతం హిందువుల పరిస్థితి అరణ్యరోదన అయిపోయింది. చావు బతుకుల మధ్య బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్నారు, కొంతమంది పారిపోయి వస్తున్నారు. పశ్చిమ బెంగాల్లో కూడా అదే పరిస్థితి. ప్రపంచ చరిత్రలో హిందువుల మీద దాడులు జరగడం తప్ప మతం పేరుతో హిందువులు ఎప్పుడూ కూడా ఇతర మతాల మీద దాడులు చేయలే. ఇప్పటికీ కూడా ఆయా మతాలకి, ఈ మైనారిటీలు అని చెప్పుకునేటువంటి ఈ మతాలకి రాజకీయ పార్టీలు ఎన్నో ప్యాకేజీలు ఇస్తూ ఉంటాయి, సంక్షేమ పథకాలు పెడతా ఉంటాయి, ఎన్నో తాయిలాలు ఇస్తూ ఉంటాయి. హిందువులకి మాత్రం వర్తించవేవి కూడా. ఇక్కడ అన్నీ కూడా ఈ మైనారిటీ మతాలకు సంబంధించిన సంతుష్టీకరణ రాజకీయాలే నడుస్తూ ఉంటాయి. అయినా వీళ్ళ గొంతెమ్మ కోరికలు తీరవు, అయినా మాకు ఇంకేదో కావాలి, ఈ భారతదేశం మాకు అన్యాయం చేసింది, ఇలాంటి ప్రచారాలని ఇప్పుడు ఈ ప్రవీణ్ పగడాల డెత్ని, ఆయన డెడ్ బాడీని అడ్డం పెట్టుకుని కూడా అమాయకులైనటువంటి సాధారణ విశ్వాసుల్లో, సాధారణ క్రైస్తవుల్లో ఈ విషబీజాలు నాటుతూ ఉన్నారు. 48 లక్షల మంది ఆ షార్ట్ చూశారంటే వాళ్ళకి ఈ దేశం మీద ఎలాంటి ఒపీనియన్ ఏర్పడుతుందనేది మీరు ఊహించవచ్చు. ఇది ఒకటే కాదు, కొంతమంది కొన్ని షార్ట్ ఫిల్మ్స్ రూపంలో కూడా ప్రవీణ్ని అసలు ఏ విధంగా కాపు కాసి చంపారు అని కొన్ని సీన్స్ కూడా క్రియేట్ చేసి మరీ రిలీజ్ చేశారు. ఒకడు ఏఐతో తయారు చేశాడు, ఒకడు నలుగురు మనుషులను పెట్టి షూట్ చేసి పెట్టారు. ఇంకొంతమంది సాంగ్స్ కూడా తయారు చేశారు. జాలి కొలిపేటటువంటి బీజిఎంలు, సింపతైజ్డ్గా పాడేటటువంటి కొన్ని పాటలు వాయిస్ ఓవర్తో కొన్ని విజువల్స్ యాడ్ చేసి అవి చూస్తే ఇక క్రైస్తవులు కళ్ళంట నీళ్లు కార్చుకుంటూ హిందువులు తిట్టుకోవాలి, హిందుత్వం మీద ద్వేషాన్ని పెంచుకోవాలి. అలాంటి వీడియోస్ కొంతమంది తయారు చేశారు. కొన్ని రాజకీయ రాబందులు కూడా ఈ ప్రచారాల్లో దూరే, వాళ్ళ రాజకీయ ఎజెండా వాళ్ళకుంది. ఇవి కేవలం మన కళ్ళ ముందు కనపడుతున్నాయి. ఇవన్నీ కాకుండా ఆఫ్లైన్లో ప్రతి సంఘంలో ప్రతి ఆదివారం చాలామంది పాస్టర్లు ఇదే విషయాన్ని చెప్తూ వాళ్ళ విశ్వాసుల్ని, వాళ్ళ సంఘస్థులను రెచ్చగొడతా ఉన్నారు హిందుత్వం మీదకి, భారతదేశం మీదకి. హిందుత్వం తరపు నుంచి మనలాంటి కొంతమంది మన ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తున్నాం, డిఫెండ్ చేస్తున్నాం, ఉన్న ఆధారాలని లాజికల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాం. ఇవి కొంతవరకు రీచ్ అవుతున్నాయి. కానీ అబద్ధం లోకాన్ని చుట్టినంత స్పీడ్గా నిజం వ్యాప్తి చెందదు. దీనిని బలంగా కౌంటర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది కేవలం మనం మీడియా ఛానల్స్లో కొన్ని డిబేట్స్లో పార్టిసిపేషన్ మాత్రమే కాదు, కౌంటర్ వీడియోస్ మాత్రమే కాదు, ఒక షార్ట్ ఫిల్మ్ రూపంలో చేయగలిగితేనే దానికి ధీటుగా నిజాలు ఏంటి అనేది మనం జనంలోకి తీసుకెళ్ళగలం అనేది నా భావన. అయితే ఈ ప్రవీణ్ ఇష్యూకి సంబంధించి ఈ షార్ట్ ఫిల్మ్ గురించి ఆలోచిస్తున్నప్పుడు ఇది కేవలం ఈ సంఘటనకి సంబంధించిన సినిమాగా మాత్రమే కాదు, దీనికి బ్యాక్గ్రౌండ్లో ఇంకొంచెం ఉపోద్ఘాతం ఉంటుంది. ఆ ఉపోద్ఘాతం దేని గురించి అంటే కలిపురుషుడి యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, ఆ నేపథ్యాన్ని తీసుకుని ఆ ప్రయాణంలో అంటే కలి తన యొక్క సామ్రాజ్యాన్ని విస్తరించేటటువంటి ఆ ప్రయత్నంలో ఈ ప్రవీణ్ ఇన్సిడెంట్ కూడా ఎలా చేరింది అనేది ఒక కథాంశంగా తీసుకోవాలి అని నేను భావించాను. ఇప్పుడు ఈ ప్రవీణ్ ఎపిసోడ్ తీసుకుంటేనే ఇందులో కనీసం ఒక అర డజన్ మంది పాస్టర్లను చూపించాలి. వాళ్ళు చేసిన హడావిడి అందరికీ బాగా రిజిస్టర్ అయింది, వాళ్ళ క్యారెక్టర్లను తీసుకోవాలి. అలాగే కొన్ని కొన్ని ముఖ్యమైన క్యారెక్టర్లు, కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంటు సంబంధించి కొన్ని సీన్లు ఉంటాయి. ఇవి మన కళ్ళ ముందు జరిగినవి, అంటే మీడియాకి అందరికీ తెలిసినవి. ఇవి కాకుండా బ్యాక్గ్రౌండ్ ఏం జరిగింది, ఈ పాస్టర్లు తెర వెనక ఎలాంటి గూడు పుటానీలు చేస్తారు, ఇలాంటి సీన్లు కూడా మనం చూపించాల్సి ఉంటుంది ఈ షార్ట్ ఫిల్మ్లో. ఇవన్నీ కలుపుకుంటే కేవలం ఈ ఎపిసోడే ఒక హాఫ్ అన్ అవర్ వచ్చేలా ఉంది. ప్రవీణ్ ఎపిసోడ్ ఒక హాఫ్ అన్ అవర్ వచ్చేలా ఉంది. ఇంతకుముందు నేను చెప్పా కదా, ఉపోద్ఘాతం, నేపథ్యం, కలిపురుషుడి యొక్క ఆ ప్రభావం, సామ్రాజ్యం ఎలా విస్తరిస్తాయని చెప్పి ఆ కంటెంట్ అంతా కలిపి అదొక హాఫ్ అన్ అవర్ పైన. మొత్తం ఓవరాల్గా చూస్తే ఒక గంట, గంటన్నర పాటు నేను ఆలోచిస్తున్నటువంటి ఈ షార్ట్ ఫిల్మ్ తయారయ్యే అవకాశం ఉంది. అప్పుడు దాన్ని షార్ట్ ఫిల్మ్ అనరు, ఫ్యూచర్ ఫిల్మ్ అని అంటారు. సరే, ఏదో ఒక పేరు పెట్టుకోండి. ఒక సినిమా ఒక యాక్సిడెంట్ని అడ్డం పెట్టుకుని క్రైస్తవ మాఫియా ఎంత విష ప్రచారం చేసింది, మరణాన్ని హత్యగా చిత్రీకరించి హిందువుల్ని ఊచకోతలకు వస్తాం అని వార్నింగ్లు ఇచ్చే స్థాయికి వీళ్ళు ఎలా తెగబడ్డారు, దీని వెనక ఉన్న కుట్ర కోణాలు ఏంటి, అసలు అంతర్గతంగా వీళ్ళ ఎజెండా, ఇవన్నీ కూడా ఈ చిత్రంలో చూపించాలి అంటే ఒక గంట, గంటన్నర మధ్యలో ఆ చిత్రం అనేది రూపొందుతుంది. ఇంత పెద్ద ప్రయత్నం అసలు మనం చేయాల్సిన అవసరం ఉందా లేదా, మీ ఒపీనియన్ కూడా తీసుకుందామని చెప్పి మన ఛానల్లో పోలు పెట్టడం జరిగింది. ఎక్కువ శాతం, మెజారిటీ శాతం 94% మంది చేద్దామన్నారు. అయితే చేయటంలో ఉన్నటువంటి సాధక బాధకాల గురించి కూడా కాస్త డీటెయిల్గా మీ అందరికీ చెప్పాలనేదే ఈ వీడియో. మనం సాధారణంగా అరగంట నుండి 40-45 నిమిషాలు లేదా 1, 2 50 నిమిషాలు కూడా ఉన్నాయి. ఈ మధ్యలో సినిమాలు రూపొందిస్తూ ఉంటాం. ఒక నేనే దేవుణ్ణి పెద్ద బడ్జెట్ అయింది అప్పట్లో. యావరేజ్గా మనం తీసే సినిమాల ఖర్చు ఒక 7 నుంచి 8 లక్షల మధ్యలో ఉంటుంది. అంటే ఒక హాఫ్ అన్ అవర్ సినిమా తీయాలంటే 7-8 లక్షల ఖర్చు అవుతుంది. మరి ఇది గంటన్నర సినిమా అంటే ఇంటూ 3 టైమ్స్, 3 రెట్లు బడ్జెట్ అవుతుంది. సుమారుగా ఒక 20 నుంచి 25 లక్షల బడ్జెట్ అవుతుంది. ఇంకా పెరిగే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే ఈ కలి, ఈ క్యారెక్టర్ని చూపించాలంటే గ్రాఫిక్స్ కూడా అవసరం అవుతాయి. కొన్ని దేవతా క్యారెక్టర్లను కూడా ఇందులో పెట్టాలి ఆ కథానుగుణంగా.
కాబట్టి గ్రాఫిక్స్ వర్క్ కూడా ఎక్కువ ఉంటుంది. అంటే మనం సాధారణంగా తీసేటటువంటి సినిమాల బడ్జెట్ కంటే 3 రెట్లు ఎక్కువ ఖర్చు అవుతుంది, తగ్గదు. ఇంకా జూనియర్ ఆర్టిస్టులు క్రౌడు బాగా అవసరం అవుతుంది. ఒక 200-300 మంది ఒక్కొక్కరు షూటింగ్ అవసరం అవుతారు. అంటే జరిగినటువంటి సన్నివేశాలు మళ్ళీ కళ్ళకు కట్టినట్లుగా చూపించాలి అంటే ఆ రేంజ్లో వెళ్తేనే మనకు సాధ్యం అవుతుంది. మళ్ళీ రాజీ పడిపోతే దానివల్ల పెద్దగా ఇంపాక్ట్ ఉండదు. కనుక మొట్టమొదట ఈ చిత్ర నిర్మాణానికి కావాల్సింది ఏంటంటే ఆర్థిక వనరులు. దీనికి సంబంధించి ఎంతవరకు పాసిబిలిటీ ఉంది, అక్కడ ఒక క్లారిటీ వచ్చేస్తే తర్వాత మేము చేయవలసినటువంటి కృషి ఎంత ఉంది అనేది కూడా చెప్తాను. ఒక 2 వారాలు మినిమం 2 వారాల పాటు నేను స్క్రిప్ట్ వర్క్ చేయాలి. ఆ తర్వాత ఒక 10-15 రోజుల పాటు ఆర్టిస్టుల సెలక్షన్ కానీ లొకేషన్స్కి సంబంధించి సెలక్షన్ కానీ ఇవి జరుగుతాయి. అంటే ఒక నెల రోజులు ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరిగింది. షూటింగ్ డేస్ ఒక 10 నుంచి 15 రోజుల మధ్య పట్టొచ్చు అనుకుంటున్నాం. సరే, మధ్యలో ఒక షెడ్యూల్కి ఏదైనా గ్యాప్ వచ్చినా ఒక నెల రోజులు షూటింగ్కి వదిలేసేయాలి. ఇక్కడికి 2 నెలలు అయిపోతే ఇంకొక నెల రోజులు లేదా 40 రోజుల పాటు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. అంటే డబ్బింగ్ కానీ, రీ రికార్డింగ్ కానీ, డిఐలు కానీ, మిక్సింగ్లు కానీ చాలా వర్క్ ఉంటుంది. పోస్ట్ ప్రొడక్షన్ ఇదంతా కూడా ఒక నెల రోజుల పైనే పడుతుంది. సుమారుగా 3 నెలల పాటు మధ్య మధ్యలో మనం వేరే వర్క్స్ చేసుకుంటూ చిన్న చిన్న గ్యాపులు తీసుకున్నా కూడా ఓవరాల్గా 3 నెలల పాటు ఈ సినిమా మీద పనిచేయాలి. అంటే ఇప్పుడు ఏప్రిల్ దాదాపు అయిపోయింది కాబట్టి మే, జూన్, జూలై 3 నెలలు కష్టపడితే ఆగస్టులో ఈ సినిమా రిలీజ్ అవుతుంది. కనుక నాకు ఫస్ట్ క్లారిటీ రావాల్సింది ఏంటంటే ఫైనాన్షియల్గా బడ్జెట్ అనేది సమకూరుతుందా లేదా అనేది. ఇప్పుడు 25 లక్షల రూపాయలు సుమారుగా అవసరం అవుతుంది అనుకున్నాం కదా, దీనిని ఏ ఒక్క వ్యక్తి మీదో భారం పెట్టకుండా మనం అందరం షేర్ చేసుకోగలిగితే, అంటే ఒక 2500 మంది తలా ఒక 1000 రూపాయల చొప్పున షేర్ చేసుకుంటే కనుక ఈజీగా అంత అమౌంట్ సమకూరుతుంది. 1000 రూపాయల అమౌంట్ కొంతమందికి భారం కావచ్చు, అప్పుడు వాళ్ళ శక్తి కొలది ఎంతో కొంత వాళ్ళు చేయగలిగింది చేస్తే, కొంతమంది ఎక్కువ చేయగలిగిన వాళ్ళు ఉంటారు, అలా బ్యాలెన్స్ అయిపోతుంది. నేను కొంత పెద్ద అమౌంట్ ఇద్దాం అనుకుంటున్నాను అంటే కనుక అలాంటి వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే అసలు కథ ఏంటి అనేది కూడా నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ కథకి అంత ఇంపాక్ట్ ఉంటుందా లేదా, మనం అంత ఖర్చు పెట్టొచ్చా లేదా అనేది కూడా అప్పుడు మీకు అర్థమవుతుంది. దీని మీద క్లారిటీ కోసం నేను ఒక 1 వీక్, వారం రోజుల వరకు వెయిట్ చేస్తాను. ఈలోపు మనకు కనీసం 50% బడ్జెట్ సమకూరినా కూడా స్క్రిప్ట్ వర్క్ నేను స్టార్ట్ చేస్తాను. అంటే మిగిలిన పనులన్నీ కూడా పక్కన పెట్టుకుని స్క్రిప్ట్ వర్క్ స్టార్ట్ చేయాలి కదా. ఆ తర్వాత ఆ 50% ఎలాగోలా రీచ్ అవ్వచ్చు. అంటే మనం వర్క్ చేస్తూ పోతూ ఉంటే తర్వాత యాడ్ అవ్వచ్చు. కనుక మినిమం 50% అన్నా మనం ఈ ప్రాజెక్ట్ మొదలు పెట్టడానికి ముందు రీచ్ అవ్వడం అనేది ఇంపార్టెంట్. మళ్ళీ 1-2 రోజుల్లో దీని మీద మీ స్పందన ఎలా ఉంది అనేది కూడా నేను ఒక అప్డేట్ ఇస్తాను. మనకి ఈ పెద్ద ప్రాజెక్ట్తో పాటు, అంటే చేయబోతున్నటువంటి ఈ సినిమాతో పాటు ఈ సంవత్సరం చాలా క్రూషియల్ ఇయర్, 10th యానివర్సరీకి సంబంధించిన ఏర్పాట్లు కూడా మేము చేసుకుంటున్నాం. అన్ని జిల్లాల్లో, గ్రామాల్లో కూడా కమిటీలు వేయాలి అని చెప్పి అదొక ప్రయత్నం నడుస్తుంది. ఇన్ని వర్క్స్ చేయడానికి మాకు ఎక్కువ సమయం ఉండట్లేదు.
ఇప్పుడు ఈ సినిమా చేయవలసిన అవసరం ఏదైతే నేను ఎక్స్ప్లెయిన్ చేశానో, నిజంగా అవసరం ఉంది అని గుర్తించిన వాళ్ళు వీలైనంత తొందరగా రెస్పాండ్ అయితే ఇమీడియట్గా మేము దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేసుకుని ఆ ప్రయత్నాన్ని ప్రారంభిస్తాం. ఏదైనా 2-3 రోజులు మీకు అప్డేట్ ఇస్తాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.